ఆ ప్రాసెస్ అనేది కంటిన్యూ అయిపోయి వేరే పళ్ళు కూడా పోతాయి. నెక్స్ట్ కట్టుడు పళ్ళలో వచ్చేసి ఎన్ని రకాలు ఉన్నాయి? బేసిక్గా వచ్చేసి ఒక పళ్ళు పోయింది ఇక్కడ. సో ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు పక్కా పంటి సపోర్ట్తోని పెడితే, అంటే టీత్ సపోర్ట్తో పెడితే దీన్ని బ్రిడ్జ్ అని అంటారు. కానీ ఇందులో మనకు మంచిగా ఉండే పళ్ళని కూడా అరగతీయాల్సి వస్తుంది, అంటే గ్రైండ్ చేయాల్సి వస్తుంది. సో చాలామంది దీనికి ఒప్పుకోరు. కానీ కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇదే మనకు అలవాట్లో ఉండేది. కానీ ఇప్పట్లో వచ్చేసి మనకు ఇంప్లాంట్స్ అని వచ్చున్నాయి. సో ఇంప్లాంట్స్ అంటే ఏంది? ఎముక సపోర్ట్ తీసుకుంటాము, బోన్ సపోర్ట్. అప్పుడు వాళ్ళకి బోన్ మంచిగా ఉందా, బోన్ హెల్తీగా ఉందా, మంచి డెన్స్ బోన్ ఉందా అక్కడ, లేదంటే మనకు బోన్ మంచిగా లేనప్పుడు ఇంప్లాంట్ పెట్టడానికి స్థలమే ఉండదు అక్కడ. కాబట్టి బోన్ కనుక చక్కగా ఉందనుకుంటే ఇంప్లాంట్కి వెళ్ళడము బెటరు. లేదా కొన్నిసార్లు ఏజ్ ఉంటుంది, లేకపోతే పేషెంట్ భయపడి ఉంటారు, లేదు మెడికల్లీ కాంప్రమైజ్ కొందరు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎవరో చెప్తారు ఇంప్లాంట్ చేయించుకుంటే మీకు రాదంట, మీకు వద్దంట అని. సో వాళ్ళు భయంతోనే వద్దని చెప్తారు. సో అలాంటప్పుడు you can go for the bridge. అంటే పక్క పంటకి రూట్ కెనాల్స్ అయ్యి ఉన్నాయి, అలాంటప్పుడు వీటికి కూడా క్యాప్ అవసరం. అప్పుడు కూడా మీకు ఇలా బ్రిడ్జ్ చేసే అవకాశం ఉంది, అంటే క్యాప్స్ అనేది వస్తుంది. సో ఈ క్యాప్స్లో వచ్చేసి there are many varieties again. Metal ceramic అని ఉంది, సిరామిక్ అని ఉంది, జిర్కోనియా ఉంది, ప్రాసరా ఉంది. సో కొందరికి ఏంటంటే మనకు డిఫరెన్స్ ఏంటి అని అడుగుతారు. ఈ మెటల్ సిరామిక్ అంటే ఇలా కనిపించినప్పుడు ఈ లోపల భాగంలో మెటల్ ఉంటుంది, బయట భాగంలో సిరామిక్ ఉంటుంది. మెటల్ ఉన్నంత మాటికి ఏ ఇబ్బంది కూడా ఉండదు పేషెంట్కి. Because ఏదైతే మెటీరియల్ నోట్లో వాడతారో ఎవ్రీథింగ్ is biocompatible. ఒక టెస్ట్ చేసి పడుతుంది అన్నప్పుడే వస్తుంది, అంతేగాని మనకు పడదు, అది బాగాలేదు అలా ఇక్కడ కూడా జనరల్లీ ఉండదు ఇప్పుడు దాకా అయితే. సో ఈ మెటల్ సిరామిక్ కాకుండా కొంత తక్కువలో అయిపోతుంది. ఒకప్పుడు ఏంటంటే మనకు లోపల కంప్లీట్ స్టీల్లో వచ్చేది, స్టీల్ రంగుల్లో ఉండేది. సో ఇప్పుడు ఎవరు అది చేయించుకోరు, ఇష్టపడరు కూడా. ఎందుకంటే ఫిల్లింగ్కి చూస్తే కనిపించొద్దు అనుకున్నప్పుడు స్టీల్ క్యాప్ పెట్టుకోవడానికి ముందుకు కూడా ఎవరు రావడం లేదు. సో మెటల్ సిరామిక్లో ఏంది, లోపల మెటల్ ఉంటుంది కానీ బయట ఎక్కడ కనిపించదు. నెక్స్ట్ వచ్చేసి మీకు జిర్కోనియం అని ఉంటుంది, or complete ceramic or Procera అంటాము. సో ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఎక్కడ కూడా మెటల్ అనేది కాకుండా కంప్లీట్గా మీకు పంటి రంగులోనే ఉంటుంది. సో ఇది అడ్వాంటేజ్ ఏంటి అంటే ఒకటి స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. సో జనరల్గా మేము గట్టిగా తినొచ్చా అని అడుగుతారు, అఫ్కోర్స్ తినొచ్చు ఇది పెట్టుకుంటే. ప్లస్ మనకు కనిపించొద్దు అని కొందరు అంటారు, హస్బెండ్స్ పెట్టుకున్నప్పుడు వైఫ్కి కనిపించొద్దు అంటారు. ఇంట్లో వాళ్ళు కొన్నిసార్లు అయితే మా దగ్గర పేరెంట్స్ పెట్టుకుంటారు, పిల్లలకి తెలియద్దు అని చెప్తారు. I mean they are so conscious. అలాంటప్పుడు దీంతో ఏంటంటే డెంటిస్టులు కూడా కనుక్కోలేరు, అంత న్యాచురల్గా ఉంటుంది. సో వీటికి కూడా వెళ్ళొచ్చు, depending on again. But zirconia is bit expensive, వాళ్ళు బేర్ చేయగలిగితే zirconia is the best option. మామూలుగా వచ్చేసి గార పట్టడం అంటారు, మైల పట్టడం అంటారు. సో ఇలాంటప్పుడు ఏం చేయాలి అని ఉంటుంది.
సో మీరు జనరల్గా ఏం చేయొచ్చు అంటే సింపుల్ ఒక టెస్ట్ లాగా మీ ఇంట్లోనే ఒక మిర్రర్ కానివ్వండి, అద్దాలు, ఇప్పుడు ఈ మధ్యలో ఫోన్స్ కూడా చాలా ఈజీగా అవైలబుల్ ఉన్నాయి. సో చూసుకున్నప్పుడు పళ్ళ మీద ఒక చిన్న పొరలాగా, ఒక లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది. సో అలా అన్నప్పుడు మీరు క్లీనింగ్ చేయించుకుంటే మంచిది. క్లీనింగ్ చేయకపోతే ఏమవుతుంది, ఈ గార ఎప్పుడైతే ఫామ్ అవుతుందో, సపోజ్ ఒక 1 mm థిక్నెస్ ఫామ్ అయింది అన్నప్పుడు ఒక రోజులో అది ఫామ్ కాదు, నెమ్మదిగా మెల్లమెల్లగా ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఎంత థిక్నెస్ గార ఫామ్ అవుతే అంత గమ్ విడ్త్ కిందకి వెళ్తూ ఉంటుంది. So it pushes the gums down literally. So gum కిందకు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఎక్కడ కూడా నొప్పి కానీ ఏది ఉండదు, ఆ మైల కనిపిస్తూనే ఉంటుంది. సో అప్పుడు నొప్పి కానీ ఏది లేదు కాబట్టి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచన కూడా చాలామందికి రాదు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే గమనిస్తారో అప్పుడు వెళ్తే చాలా మంచిది. లేదు వన్స్ ఇన్ 6 months మనకి బీపీ షుగర్ చూడండి, నో ప్రాబ్లం లేకపోయినా కూడా రెగ్యులర్ టెస్ట్కి వెళ్తుంటాం. అలానే మన డెంటిస్ట్ దగ్గర కూడా ఎవ్రీ 6 months కానివ్వండి, లేకపోతే ఎవ్రీ 1 year కానివ్వండి వెళ్ళినట్టయితే ఈ గార క్లీన్ చేయించుకుంటే ఫర్దర్గా వచ్చే ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎలా క్లీన్ చేయగలుగుతారంటే మనకు సింపుల్గా క్లీనింగ్ అంటాము, స్కేలింగ్ అంటాము. సో మనకు ఒక మెషిన్ ఉంటుంది, అల్ట్రాసానిక్ స్కేలర్ అని చెప్పేసి, దాంతో కనుక క్లీన్ చేసినప్పుడు ఆ ఎక్సెస్ ఫుడ్ పార్టికల్ ఏదైతే ఉందో దాన్ని క్లీన్ చేసి పాలిషింగ్ చేసుకుంటే ప్రాబ్లం అనేది అక్కడ తగ్గిపోతుంది. ఒకవేళ ఇలా క్లీన్ చేయలేదు, ఎందుకంటే నొప్పి లేదు కాబట్టి వాళ్ళు రారు. సో ఎప్పుడు వస్తారో మరి డాక్టర్ దగ్గరికి? ఈ పచ్చగా ఎప్పుడైతే ఎక్కువ కనిపించినప్పుడు ఎవరైనా మీకు ఏంది పళ్ళు ఎలాగ అవుతున్నాయి, పచ్చ రంగులో ఉన్నాయి ఏంటి అన్నప్పుడు then they'll rush your dentist. So అప్పుడు ఏ స్టేజ్లో ఉంటుంది, ఆల్రెడీ గ్రేడ్ 3 గ్రేడ్ 4లో కనుక వస్తారు. సో ఈ గమ్ కిందకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఈ గమ్స్ అంటే చిగుళ్ళ కిందనే ఎముక అనేది ఉంటుంది. So once the bone get inflamed, ఈ బోన్ కూడా మనకు క్రమేణంగా అరగడం మొదలవుతుంది. సో అప్పుడేమవుతుంది, మెల్లమెల్లగా పళ్ళ మధ్యలో సందులు ఏర్పడడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఎప్పుడైతే మీరు గమనిస్తారో గార పట్టిందని లేకపోతే సందులు వస్తున్నాయని అలా అన్నప్పుడు మీరు కనుక డెంటిస్ట్ దగ్గర వెళ్ళినట్టయితే పళ్ళు క్లీనింగ్ కానీ లేకపోతే శుభ్రపరచడం అంటారు చేసుకుంటే ఈ టూత్ని ఎక్కువ రోజులు మనం ఉంచడానికి అవకాశాలు ఉంటాయి. సో తొందరగా ఊడిపోయే వాళ్ళు మాటకు ఎటువంటి లేట్ చేయకుండా please visit your near by dentist. జనరల్గా డెంచర్స్ ఎవరు పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయా అని చాలామంది డౌట్స్ ఉంటాయి. డెంచర్స్ అనేది ఎప్పుడు పెడతామంటే there are 2 types of dentures, removable denture, fixed denture అని ఉంటుంది. అగైన్ రిమూవబుల్లో కాస్ట్ పార్షియల్ డెంచర్స్ అని ఉన్నాయి, వేరే రకాల డెంచర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో డిపెండింగ్ ఆన్ పేషెంట్కి ఏది అవైలబుల్ అవసరం కావాలో దాన్ని బట్టి డెంచర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది ఎప్పుడు పెడతాము? కొన్నిసార్లు ఏమవుతుంది, పళ్ళు ఊడిపోవడం అనేది ఉంటుంది, ఆర్ అన్ని పళ్ళు ఊడిపోతాయి. ఒకప్పుడు ఒక పళ్ళు పోయినా కూడా రిమూవబుల్ ఆర్పిడి అని అనేవాళ్ళు, అది పెట్టుకునేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో లైక్ చాలా ఇయర్స్ నుంచి కూడా ఎవరు వెళ్ళరు. నెక్స్ట్ ఫిక్స్డ్ పంటికి వెళ్ళేవాళ్ళు. ఈ మధ్యలో మాక్సిమం వచ్చేసి ఇంప్లాంట్కి వెళ్తున్నారు. సో ఇలాంటప్పుడు రిమూవబుల్ డెంచర్ అనేది చాలా తక్కువ మంది ప్రిఫర్ కూడా చేయరు. సో ఇలా కాకుండా అన్ని పళ్ళు ఊడిపోయి ఉన్నాయి వాళ్ళకి నెక్స్ట్ ఏంటి అని ఉంటుంది. సో తినకుండా అయితే ఉండలేరు కదా, తినాలి. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, డెంచర్స్ అంటే పైన పళ్ళు కింద పళ్ళు ఒక అచ్చు తీసుకొని కంప్లీట్ సెట్ అనేది ఇవ్వబడుతుంది. సో ఇది రిమూవబుల్ డెంచర్ అంటాము. కొన్నిసార్లు ఏమవుతుంది, ఈ రిమూవబుల్ డెంచర్ రోజు తీయాల్సి వస్తుంది. నైట్ పొద్దున్నే పెట్టుకొని పడుకునేటప్పుడు తీసి పండుకోవాలి. సో చాలామందికి అది కూడా ఇష్టం ఉండదు, తీయకుండా కావాలా మాకు అని అడుగుతారు. అప్పుడేమవుతుందంటే we go for implant fixed teeth అని వెళ్తాము. సో అది కూడా లైక్ దాంట్లో కూడా మళ్ళీ మీకు ఏంటంటే చాలా రకాలు ఉంటాయి. అంటే అగైన్ వాళ్ళకి అవైలబుల్ బోన్ ఎంత ఉంది, వాళ్ళకి ఎలాంటిది అవసరము, again it's cost effective. So దాన్ని బట్టి చాలా వేరియన్సెస్ అనేది ఉంటుంది. సో డెంచర్స్ మాటకు ఎవరు పెట్టుకున్నా కూడా ఇబ్బంది అయితే ఉండదు. కనీసం ఒక 4-5 డేస్లో డెంచర్స్ చేసి ఇవ్వగలుగుతాము. సో పెట్టుకున్న మాటకు ఒక 1 వీక్ దాకా వాళ్ళకి ఏదో ఉంది అనే ఫీల్ మాటకు ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా సరే it's a foreign body feeling, I mean feeling ఉంటుంది.